విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును మొదట, నీతిని మొదట వెతకండి, అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలు. రేపు మనది కాదు, రేపటి దినం ఏం జరుగుతుందో తెలియదు. కాకపోతే మనం ప్రార్థన ద్వారా దాన్ని మనము దేవుని ముందు పెట్టి మన సమస్యలను దేవుని దేవుని ముందు పెట్టి అడిగి మనము ఆయనకు విన్నవించుకున్నట్లయితే సమస్త సమస్యలకు సమాధానకర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని బలపరచడానికి, మనల్ని పోషించడానికి ఆయన గొప్ప దేవుడు. కాబట్టి చింత అనేది వదిలిపెట్టేశారు. నిన్న రాత్రి చూసినట్లయితే మరి ఏమీ నా దగ్గర ఒక చిల్లి గవ్వ కూడా లేదు. అలా కూర్చుని ఉండి చౌరస్తాలో చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాను. ఒక మొదట ఒక స్కూటర్ పైన వచ్చాను. ఆ తర్వాత అలా కూర్చుని ఉండిపోయాను. నా జేబులో ఒక పైసా లేదు. ఒక ఆటో రిక్షా అబ్బాయి వచ్చాడు, కూర్చున్నాను. గూగుల్ పే ఉందా అంటే ఉందా అన్నాడు, ఇస్తాను అన్నాను. తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత రేపు వేస్తాను అని చెప్పేసి అంటే ఇరవై రూపాయల కోసం ఏముంది లేదు సార్ అని నన్ను అక్కడే డబ్బులు లేకుండా దేవుడు అక్కడి నుంచి తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆకాశ పక్షుల కంటే మనం శ్రేష్ఠులమని దేవుడు అక్కడ మన గురించి నిరూపించుకొని గొప్ప దేవుడని మరి ఆయన మనకి గొప్ప కొండ కోట ఆశ్రయదుర్గంగా దేవుడు మనకున్నాడు. కాబట్టి మనము ఏమాత్రము చింత పడవలసిన అవసరం లేదు. అన్యజనులు వీటి గురించి ఆలోచిస్తారు, ఏం బట్టలు వేసుకుందాం, ఏం తిందాం, రేపు ఏం జరుగుతుంది అని ఆలోచన చేస్తూ ఉంటారు అన్యజనులు. కాబట్టి పరలోకపు తండ్రికి మనకు ఏం కావాలో, ఏ సమయానికి ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఆయన సమయంలో దేవుడు ఇస్తాడు. కాబట్టి మనం ఆయన మీద నిరీక్షణ కలిగి ఆయనతో మనం ఎల్లప్పుడూ సహవాసం కలిగి మరి మెలకువగా ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రతి విషయంలో ప్రతి సమస్యకు సమాధానం దేవుడు మనకి ఇస్తూ ఉంటాడు. అందుకు కాబట్టి అట్టి గొప్ప కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు దేవా. ఆకాశ పక్షులను తండ్రి నాయన చూచి మరి వాటికంటే మరి మీరు శ్రేష్ఠులు కాదా అని సెలవిచ్చావు తండ్రి. మొదట నీ రాజ్యమును నీతిని వెదకమంటున్నావు తండ్రి నాయన, అప్పుడు మీకు ఇవన్నీ కూడా ఇవ్వబడుతుంది అంటున్నావు. పరలోకపు తండ్రిగా మాకేది అవసరమో అది మీకు తెలియను ప్రభు. నీకు స్తోత్రములు నాయన. గొప్ప కార్యం జరిగించండి ప్రభు. మా తండ్రి, మా ప్రియులందరినీ ఈ యొక్క మా తండ్రి యూట్యూబ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, చేరి వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున వారి అవసరతలు అక్కర్లన్నీ ప్రభు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం. నోహ కుటుంబాన్ని ప్రభు మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి, వారికి ఇచ్చిన వారి ఉద్యోగాలను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. పిల్లలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కొక్కరిని ప్రభు నీ కృపాహస్తము కింద భద్రపరుస్తూ దాసురాల చేత కూడా మీరు మాట్లాడిన విధానానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. మరి కుడి కన్ను అభ్యంతరపరిచినట్లయితే దాన్ని తీసివేయమంటున్నాం తండ్రి నాయన. మరి ఆపరేషన్ చేయించుకోమంటున్నాం తండ్రి నాయన. మరి శస్త్రచికిత్స ద్వారా మీరు బాగు చేసే దేవుడు అంటున్నాం తండ్రి. నీకే స్తోత్రములు నాయన. అన్ని విషయాల్లో తోడుగా ఉండమని, దేశాన్ని, మేమున్న ప్రదేశం, పట్టణం, ప్రాంతం, మేమున్న ఈ ప్రాంతమును తండ్రి నీ కృపాహస్తం కింద భద్రపరచమని, సమస్త ప్రపంచ దేశాలన్నింటికీ నీ నామంలో రక్షణ భాగ్యాన్ని మీరు దయచేయమని, మా దేశంలో ప్రభు మా తండ్రి కరువును కరువును తొలగించమని, కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని, నీ చిత్తము నెరవేర్చుటకు అనేక ఆత్మలు తండ్రి నాయన రక్షించబడే నీ ప్రణాళికలో తండ్రి నీ కార్యములన్నింటినీ నూతనపరచమని నజరేయుడు పరిశుద్ధుడు మహోన్నతుడు యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. అందరికీ వందనాలు.